Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మనము గోంగూర పప్పు, తెలుగు వారింట్లో గోంగూర పప్పు రుచే వేరన్నట్టు, మీరు గోంగూర పప్పు రుచిగా కమ్మగా టేస్టీగా రావాలనుకుంటున్నారా? ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఒక రెండు గ్లాసులు కందిపప్పు తీసుకున్నానండి. వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. అట్లానే గోంగూర పప్పు కావాల్సింది కందిపప్పు, పచ్చిమిర్చి, ఈ గో చింతపండు, టమాటాలు, ఉల్లిపాయ, గోంగూర అన్నీ తీసుకొని రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకున్నాక ఈ గో మనం వాష్ చేసుకున్న కందిపప్పులోకి నేను టమాటాలన్నీ కట్ చేసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక కప్పు వేసుకున్నాను. అట్లానే ఉల్లిపాయలను కూడా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. రుచి తగ్గట్టు కొంచెం నాకు వేసుకున్నాను. అట్లానే చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకున్నానండి. గోంగూరని మనం శుభ్రంగా కడిగి కడిగి కట్ చేసుకొని కడిగి ఈ వేసుకున్నానండి. నేనైతే వేసుకున్నాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పావు స్పూన్ పసుపు వేసుకొని రుచికి తగ్గట్టు కారం వేసుకున్నానండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి రెండు వేసుకున్నాను. మీరైతే రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మనం ఒక గ్లాసు కందిపప్పుకి అయితే రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. నేనైతే వాటరు పోసుకున్నానండి. ఒక గ్లాసు రెండు ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. పోసుకొని వాటిని బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మీద ఉడకబెట్టుకోవడానికి త్రీ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలండి. ఉడికినాక మనం ఈ విధంగా వస్తుంది. మనం వా వాటిని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలండి. పప్పు అంతా బాగా మెదిపిపోతే ఈ విధంగా మారిద్ది. దానికి రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేయాలండి. నేనైతే కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ వేసాను. అది గోంగూర పప్పు కాబట్టి కొంచెం ఎక్కువ సాల్ట్ పడిద్ది, కొంచెం చూసుకొని వేసుకోండి. పుల్లగా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ బాగా మెదుపుకున్నాను పప్పు ఈ విధంగా చూడండి, గోంగూర పప్పు బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ గోంగూర పప్పుని ఇలా మెదుపుకున్నా కానీ దీనికి తాలింపును రెడీ చేసుకోవాలండి. ఒక చిన్న బాండీ తీసుకున్నాను. బాండీలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కేదాకా ఆయిల్ వేడెక్కినాక పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి, వెల్లుల్లి, కర్రీ లీవ్స్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని బాగా చట్పటమనగానే మనము ఆల్రెడీ పప్పుని మెదుపుకున్నాం కానీ ఆ మెదుపుకున్న పప్పులు ఈ పోపు దినుసులు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే గోంగూర పప్పు రెడీ అయినట్టేనండి. చాలా బాగుంటుందండి ఇది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. పుల్లగా చా ఆంధ్ర రుచుల్లో గోంగూర పప్పే మొదటి స్థానంలో ఉంటుందంటారు కండి. తెలుగు మాత గోంగూర అంటారు కదా, అలా ఈ బాగుంటుందండి. ఇది వేడి వేడి పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా టెంగీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది
గోంగూర పప్పు రెడీ అయినట్టే అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching my channel. Thanks again.